రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. నిన్న రోజు జనరల్ స్టడీస్కు సంబంధించి ఇది మూడో వీడియో మంది. APPSC జనరల్ స్టడీస్కు సంబంధించిన వీడియోసా లేకపోతే ఇది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే వీడియోస్. జనరల్ స్టడీస్ అంటేనే అన్నిటికీ ఉపయోగపడతాయి. సో దానిలో భాగంగా నిన్న రోజు మనము జనరల్ స్టడీస్ 150 మార్కుల పేపర్లో మనం సులభంగా 50 మార్కులు ఎలా సాధించాలి, సులభంగా 50 మార్కులు సాధనకు ఉత్తమ మార్గం ఆంధ్రప్రదేశ్ అంశాలు. ఆంధ్రప్రదేశ్ అంశాలలో ఏమేమి చదవాలి, ఏంటి, what is what నేను చెప్పాను. సో నేను రాబోయే కాలంలో మళ్ళీ వాటిని కూలంకుషంగా ఆంధ్రప్రదేశ్ అంశాల్లో ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసుకుంటూ డిస్కస్ చేద్దాం. దానిలో భాగంగా ఈరోజు జనరల్ స్టడీస్లో మనకు ఇంకొక సబ్జెక్ట్ మనకేంటంటే ఎకానమీకి సంబంధించిన అంశాలు ఎలా మనము గ్యాదర్ చేయాలి, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలను మనం ఎలా గ్యాదర్ చేయాలి, ఇండియన్ ఎకానమీ జనరల్ స్టడీస్ కోణంలో చదివేటప్పుడు అంతా చదవాలా, ఇండియన్ ఎకానమీ బుక్ మొత్తం చదవాలా, లేకపోతే ఏం చదవాలి అంటే మనం ఎగ్జామ్ రాయడానికంటే ముందు ఒక సంవత్సరం పాటు ఇండియన్ ఎకానమీలో ఏవైతే బర్నింగ్ టాపిక్స్ ఉన్నాయో ఎగ్జామ్ రాయడానికంటే ముందు ఒక సంవత్సరం పాటు ఇండియన్ ఎకానమీలో ఉండే బర్నింగ్ టాపిక్స్, ఆ బర్నింగ్ టాపిక్స్ కు వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్, వాటి యొక్క వర్తమాన అంశాలు రెండింటిని అనుసంధానం చేసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుని చదువుకుంటే జనరల్ స్టడీస్లో ఎకానమీని జనరల్ స్టడీస్ ఎకానమీగా మాత్రమే చదువుకోవాలి, కానీ స్టాండర్డ్ ఎకానమీగా మనకు అవసరం లేదు. సో కాబట్టి ఎకానమీలో మనము ఎలాగ ఎకానమీ క్వశ్చన్స్ మనం ఎలా ఆన్సర్ చేయాలి, ఎకానమీ క్వశ్చన్స్ పైన ఎకానమీ క్వశ్చన్స్ మనం ఎలా గ్యాదర్ చేసుకోవాలి. ఎకానమీ అంటే ఒక పెద్ద సముద్రం లాంటి సిలబస్, అది మనకు అర్థం కాదు. ఎకానమీలో సిలబస్, ఎకానమీ అంత పెద్ద సిలబస్ లో మనం క్వశ్చన్స్ ఎలా మనం వాటిని హ్యాండిల్ చేసుకోవాలి అంటే ఉత్తమ మార్గం ఏంటంటే ఎగ్జామ్ రాయడానికంటే ముందు ఒక సంవత్సరం పాటు మనం ఏం చేయాలి, ఎకానమీలో ఉండే బర్నింగ్ టాపిక్స్ అన్నిటిని కూడా గ్యాదర్ చేయాలి. మరి ఈ సంవత్సరం ప్రతిరోజు మనము గ్యాదర్ చేసి పెట్టుకుంటేనే మనము ఎక్కడి నుంచి చదవాలనేది మనకు అర్థమవుతుంది. అలా ప్రతిరోజు ఎవరు గ్యాదర్ చేసి పెడతారు? మీరు గ్యాదర్ చేసుకునే కెపాసిటీ మీలో ఉందా? ఉంటే ఓకే. ఒకవేళ లేకపోతే సో కాబట్టి మీరు ఒకసారి ఆలోచించాలి. జనరల్ స్టడీస్ ని చాలా సులభంగా, చాలా సులభమైన మార్గంలో మనం చదువుకోవచ్చు. జనరల్ స్టడీస్ ఒక పెద్ద సముద్రం లాంటిది. అంత పెద్ద సముద్రంలో అంత చదవాల్సిన అవసరం లేకుండా సులభమైన మార్గంలో తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి సులభమైన మార్గం ఏంటంటే వర్తమాన అంశాలు ఏవైతే ఉన్నాయో వర్తమాన అంశాలని మనకు స్టాండర్డ్ అంశాలతోటి అనుసంధానం చేసుకుంటూ జనరల్ స్టడీస్ చదువుకోగలిగితే ఈజీగా మార్కులు మనం గెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలలో ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలను మనం ఎలా గ్యాదర్ చేసుకోవాలని చెప్పాను మీకు. ప్రతిరోజు మనకు న్యూస్ పేపర్ వస్తుంది. ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ప్రధానంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, హిందూ పేపర్ కావచ్చు, తెలుగు న్యూస్ పేపర్లో అనేక రకాల న్యూస్ పేపర్స్ ఉన్నాయి. లేదు, ఇది అవసరం లేదు మనకు, ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. మనకు PIB అని ఒక వెబ్సైట్ ఉంటుంది. PIB, ఈ PIB website లోకి వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించిన అన్ని రకాల మంత్రిత్వ శాఖలు ఉంటాయి. ఆ అన్ని రకాల మంత్రిత్వ శాఖలలో మనకు వాణిజ్య మంత్రిత్వ శాఖ ఒకటి ఉంటుంది, ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒకటి ఉంటుంది. ఎప్పటికి ఎప్పుడు ఏవైనా రిఫార్మ్స్ వస్తే, ఏవైనా మార్పులు చేర్పులు వస్తే ఆ మార్పులు చేర్పులను, ఆ రిఫార్మ్స్ ను ఎప్పటికప్పుడు PIB website లో మనం మంత్రిత్వ శాఖ వెబ్సైట్ లో అధికారికంగా చూసుకోవచ్చు. అఫీషియల్ గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు. కాబట్టి మనకున్న ఈ ఇండియన్ ఎకానమీ వర్తమాన అంశాలను సేకరించుకోవడం కోసం మనకున్న ఒకే ఒక బెస్ట్ అండ్ మనకు రిలయబుల్ సోర్స్ ఏంటంటే PIB source. So PIBని మనము ప్రతిరోజు ఫాలో అయితే, ప్రతిరోజు ఫాలో అయ్యి మినిస్టర్ వారీగా మనము నోట్స్ రాసుకోగలిగితే, మినిస్టర్ వారీగా నోట్స్ రాసుకోగలిగితే ఏ అంశము ఏ ఏ సిలబస్ కు సంబంధించిన అనే అంశాలను మనం వాటిని చేసుకోవచ్చు, అనుసంధానం చేసుకోవచ్చు. దానిలో భాగంగా ఈరోజు ఈ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలలో ఈ మధ్య కాలంలో బాగా న్యూస్ లో ఉన్న అంశాలు ఏంటంటే, ఒకటి GST reforms. GST reforms. ఈ GST reforms కు సంబంధించి, GST సంస్కరణలకు సంబంధించిన రిఫార్మ్స్ ఏంటి, సంస్కరణలు ఏంటి, అసలు GST అంటే ఏంటి? Goods and service tax. ఈ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ చట్టం ఎప్పుడు వచ్చింది? 2016లో వచ్చింది. ఎప్పటి నుంచి అమలు చేశారు? 2017 జూలై 1 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. GST అమలు చేయడానికి రాజ్యాంగాన్ని సవరించారు. ఎన్నో రాజ్యాంగ సవరణ చేశారు? 101వ రాజ్యాంగ సవరణ చేశారు. ఈ GSTలో మొత్తము 2017 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చేటప్పుడు కొన్ని పరోక్ష పన్నులు, 17 రకాల పరోక్ష పన్నులు, 17 రకాల పరోక్ష పన్నులన్నింటినీ కలిపి జిఎస్టిని ఏర్పాటు చేశారు. జిఎస్టిని ఏర్పాటు చేసినప్పుడు మొత్తము 4 రకాల స్లాబ్స్ ఉండేవి. 5%, 12%, 18%, 28%. ఇట్లా వస్తువుల పైన 5% పన్ను, 12% పన్ను, 18% పన్ను, 28% పన్నుని విధిస్తూ వచ్చేవారు. 2017లో ప్రారంభమైన జిఎస్టి 2025 సెప్టెంబర్ 21 వరకు, సెప్టెంబర్ 21 వరకు ఈ జిఎస్టి 4 స్లాబ్స్ కొనసాగుతూ వచ్చాయి. 2025 సెప్టెంబర్ 22 నుంచి, 2025 సెప్టెంబర్ 22 నుంచి ఈ 4 స్లాబ్స్ లో 2 స్లాబ్స్ మాత్రమే, ఒకటి 5%, ఇంకొకటి 18%, ఈ 2 స్లాబ్స్ మాత్రమే ఇక మీదట ఇంప్లిమెంట్ చేయబోతున్నాము అని జిఎస్టి రిఫార్మ్స్ తీసుకొచ్చింది భారతదేశ ప్రభుత్వం. సో జిఎస్టి రిఫార్మ్స్ లో భాగంగా గతంలో ఎన్ని స్లాబ్స్ ఉండేవి, ఇప్పుడు ఎన్ని స్లాబ్స్ ఉన్నవి, అసలు జిఎస్టి అంటే ఏంటి, జిఎస్టి చట్టం ఎప్పుడు వచ్చింది, జిఎస్టిని ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు చేస్తూ వచ్చారు, జిఎస్టి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, జిఎస్టిని రిఫార్మ్ చేసిన తర్వాత ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, 2025 సెప్టెంబర్ 2 నుంచి అమల్లోకి వచ్చింది. సో కాబట్టి ఇంకోటి జిఎస్టి కౌన్సిల్ ఒకటి ఉంటుంది, జిఎస్టి కౌన్సిల్. ఈ జిఎస్టి కౌన్సిల్ 279A అనే ఒక అధికరణ ప్రకారం ఏర్పాటు చేస్తారు. ఈ జిఎస్టి కౌన్సిల్ కి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నేతృత్వం వహిస్తారు. జిఎస్టి కౌన్సిల్లో రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు, కేంద్రానికి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటూ ఉంటారు. ఈ జిఎస్టి కౌన్సిల్ యొక్క 56వ సమావేశం వెరీ రీసెంట్ గా జిఎస్టి కౌన్సిల్ యొక్క 56వ సమావేశం న్యూఢిల్లీ నగరంలో జరిగింది. ఈ 56వ జిఎస్టి కౌన్సిల్ సమావేశం సందర్భంగా జిఎస్టి రిఫార్మ్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఆధారంగా ఇప్పుడు మనకున్న 4 రకాల స్లాబ్స్ లో భాగంగా ఇప్పుడు 2 రకాల స్లాబ్స్ మాత్రమే ఇక మీదట ప్రతి వస్తువు మీద కూడా 2 రకాల స్లాబ్స్, కొన్ని వస్తువుల మీద 0 స్లాబ్స్, మరికొన్ని వస్తువులు ఫర్ ఎగ్జాంపుల్ పొగాకు ఉత్పత్తులు, ఖరీదైన కార్లు, ఈ పొగాకు ఉత్పత్తులు ఖరీదైన కార్ల మీద మాత్రం 40% జిఎస్టి విధిస్తూ వచ్చినారు. 40%. బంగారం పైన యాజ్ యూజువల్ గా 3% ఉంటుంది. బంగారం అనేది జిఎస్టి పరిధిలో లేదు, పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టి పరిధిలో లేదు. కాబట్టి ఇట్లా మనం ఏం చేసుకోవాలి, ఎకానమీకి సంబంధించిన అంశాలన్నింటినీ మన సిలబస్ రిలేటెడ్ గా సిలబస్ లో ఉండే అంశాలతో మనం అనుసంధానం చేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఇక మన క్వశ్చన్స్ అనేవి మాక్సిమం మనం ప్రతి క్వశ్చన్ కూడా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సో కాబట్టి ఇట్లా మిత్రులారా, చాలా మంది మీకు అందరికీ తెలుసు, కాకపోతే ఈ అంశము మనకు ఇది వర్తమాన అంశము, దీనికి రిలేటెడ్ గా మనకు సిలబస్ లో ఏం అంశం ఉంది, అసలు మనకు ఇచ్చిన సిలబస్ లో మనకు ఏమంటాడు ఇండియన్ ఎకానమీ అని చెప్పంటాం. ఇండియన్ ఎకానమీ అంటే అన్నింటి పట్ల ఐడియా ఉండాలి. ప్రతి నెల మనకు జిఎస్టి సంబంధించి ఈ జిఎస్టికి సంబంధించిన రిఫార్మ్స్ ని ఈ మధ్య కాలంలో మనం ప్రతిరోజు పేపర్లు చూస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జిఎస్టీ రిఫార్మ్స్ మీద ఒక విజయోత్సవ సభ నిర్వహించబోతున్నామని చెప్పి ప్రతి పది చెప్తున్నారు. అదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వం కూడా. కాబట్టి జిఎస్టీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మొత్తం మనకు ఐడియా ఉండాలి, ఈ డేట్ ఐడియా ఉండాలి, ఈ చట్టం ఐడియా ఉండాలి, ఈ రాజ్యాంగ సవరణ ఐడియా ఉండాలి. తర్వాత కొత్తగా మనకు ఏ డేట్ నుంచి అమల్లోకి వచ్చిన కొత్త జిఎస్టీ రిఫార్మ్స్ ఆ డేట్ మనకు ఐడియా ఉండాలి. ఇది ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలు మిత్రులారా. అట్లా మనం ప్రతిరోజు జనరల్ స్టడీస్ కు సంబంధించి కూడా ఏ టాపిక్స్ ఉన్నాయి మన జనరల్ స్టడీస్, నేను రోజు ఒక టాపిక్ మీకు పరిచయం చేస్తూ వస్తున్నాను. ఈ రోజులో ఒక టాపిక్ పరిచయం చేసిన తర్వాత ఏ టాపిక్స్ ఉన్నవి, ఏ టాపిక్స్ లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నవి, వాటిని మనం ఎలా సేకరించుకోవాలి. సో నేను సేకరించుకునే సమయం మీకుంటే ఓకే, సేకరించుకునే సమయం లేకపోతే ఇలా సేకరించే ఓపిక ఉండే వ్యక్తులు ఎవరో సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు యాప్ల్లో కానీ వాటి అందరినీ చూడండి. చూసిన తర్వాత వాళ్ళు ఇట్లా ఓపికతో సేకరించి మీకు చెప్పగలిగే కెపాసిటీ ఉంది అనుకుంటే అప్రోచ్ అవి వాళ్ళ ద్వారా మీరు ఫాలో అవ్వండి. సో దానిలో భాగంగా ADINARAYANA ACADEMY కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా, ప్రతిరోజు కూడా మనము అప్డేట్ అవుతూనే ఉంటాం. ఎందుకంటే ఈ రోజు పోటీ పరీక్షల్లో మనం ఇంత కాంపిటీషన్లో కూడా ఇంతమంది మరి అనేక రకాల యాప్స్, అనేక రకాల పెద్ద పెద్ద సీనియర్ ఫ్యాకల్టీస్ అందరూ ఉన్నా కానీ, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నా కానీ మనం ఈరోజు మరి ఈ కాంపిటీషన్ లో నిలబడగలుగుతున్నాము అంటే దానికి ఒకే ఒక కారణం ఏంటంటే మనం ఏ రోజుకు ఆ రోజు మనం అప్డేట్ కావడం. అప్డేట్ అంటే మీరు చెప్పినట్టుగా మీరు అనుకుంటున్నట్టుగా ఏంటి ఇక్కడ పెద్ద పెద్ద డిజిటల్ బోర్డులు కావచ్చు, లేకపోతే ఇక ఏమంటాము పేజీలు పేజీలు పనికిరాని pdf మెటీరియల్ కావచ్చు. మనం అలా ఇవ్వలేము. మనం కంటెంట్ పరంగా అప్డేట్ అవుతాం. కంటెంట్ పరంగా ఏ రోజుకు ఆ రోజు మనం అప్డేట్ అయ్యి ఎగ్జామినేషన్ కోణంలో పిల్లల్ని ఎలా మనం రెడీ చేయాలో అలానే రెడీ చేస్తున్నా తప్ప నేను మిమ్మల్ని లేజీలా తయారు చేయను. లేజీలా ఎలా తయారు చేయడం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక వీడియో మనం దగ్గర అప్లోడ్ చేస్తే ఆ వీడియో మొత్తం కూలంకుషంగా వినాలి. విన్న తర్వాత దానికి సంబంధించి మీరు నోట్స్ రాయాలి. మీకు ఒక ఐడియా వస్తుంది, మీకంటే ఒక సొంత నోట్స్ రెడీ చేస్తారు. అంతే తప్ప పనికిరాని పేజీలు అన్నింటినీ కూడా, పనికిరాని మెటీరియల్ అన్నింటినీ కూడా పేజీల రూపంలో పెద్ద పెద్ద పేజీలు, మన దానికి ఒక పెద్ద పబ్లిసిటీ, ఆ పేజీలు పేజీలు ఇచ్చుకుంటూ మేము pdf ఇస్తున్నామంటే ఆ pdf ని చదువుకొని మనం ఏం చేస్తాం, ఇంకా రాయడం పూర్తిగా మానేస్తాం, ఆలోచించడం మానేస్తాం. ఇలా రాయడము ఆలోచించడం మానేసినప్పుడు మనం పోటీ పరీక్షలకు మనం అర్హులం కాదు అసలు.
పోటీ పరీక్షల్లో మనం నిలబడాలంటే తప్పనిసరిగా మనం రాయగలగాలి. క్లాసులు విన్న తర్వాత రాయగలగాలి, రాసిన తర్వాత దాని గురించి ఆలోచించాలి, దానికి సంబంధించి ఇంకేదైనా అంశాలు వస్తే వాటిని సేకరించుకొని అక్కడ యాడ్ చేసుకోవాలి. ఆ కెపాసిటీ మీలో పెరగాలి. అంతేగాని ప్రతిదీ మనం అరటి పండు ఒలిసి నోట్లో పెడితే పోటీ పరీక్షలో మనం సిద్ధపడలేము. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి జనరల్ స్టడీస్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఇప్పుడు ఈ జనరల్ స్టడీస్ అనేది అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది, నెగ్లెక్ట్ చేయకుండా ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నంలో మనము మీకు సహాయకారిగా ఉంటాము. కంపల్సరీగా ADINARAYANA ACADEMY జనరల్ స్టడీస్ లో కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనుకుంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.